ఏపీలో మొంథా తుఫాన్ బీభత్సం సృష్టించింది. అయితే ఈ తుఫాను కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో YS Jaganmohan Reddy గారు వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ తుఫాను కారణంగా పంటలు బాగా నష్టపోయాయి. ముఖ్యంగా వరి రైతులు తీవ్రంగా నష్టపోయారు. పైరు పొట్ట దశలో ఉంది. కొన్ని ఏరియాల్లో పైరు పూర్తిగా కోతకు వచ్చినటువంటి పరిస్థితి, 2-3 రోజుల్లో కొయ్యాలి. కొన్ని ఏరియాల్లో కోత కోసేశారు, అవి నాట్లు కూడా మొలిచేస్తున్నాయి, ఇంకా అవి పనికిరానటువంటి పొజిషన్లో ఉన్నాయి. ఇంకా కిందని అవి ఉన్నాయి, దానిపైనుంచి నీరు ప్రవాహము ఇట్లాగా చాలా మటుకు నేల కొరిగిన పంట తిరిగి నిలబడే అవకాశం అయితే లేదు. దాదాపు 25 జిల్లాల్లో ఈ ప్రభావం చూపించింది. 15 లక్షల ఎకరాల్లో పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి, పంటలు పోయినట్టే అనేటటువంటి విధంగా చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే 11 లక్షల ఎకరాల్లో వరి, 1,14,000 ఎకరాల్లో పత్తి, 1,15,000 ఎకరాల్లో వేరుశనగ, 2 లక్షల ఎకరాల్లో మొక్కజొన్న, 1.9 లక్షల ఎకరాల్లో హార్టికల్చర్ పంటలు నష్టపోయాయని ఆయన తెలిపారు. వైసీపీ ప్రభుత్వ కాలంలో ఆర్బీకే వ్యవస్థ అప్రమత్తంగా ఉండేదని, ప్రతి పంటకు కూడా ఈ క్రాఫ్ చేసేవాళ్ళు అని అన్నారు. గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలు సమన్వయంతో రైతులకు సహాయంగా నిలిచేవని, ఉచిత పంటల బీమా ద్వారా భరోసా ఇచ్చేవాళ్ళమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. 85 లక్షల మంది రైతులు బీమా పరిధిలో ఉండేవారని, 70 లక్షల ఎకరాల పంట బీమా కవరేజ్లో ఉండేవని జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేశారు. అయితే కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా దానికి భిన్నంగా ఉంది అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ప్రీమియం కట్టినటువంటి రైతుల్లో 19 లక్షల మందికి మాత్రమే ఈ బీమా అందుబాటులో ఉందని జగన్ తెలిపారు. మిగతా రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. 16 నెలల్లో అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు 16 సార్లు వచ్చాయి. కానీ నష్టపోయినటువంటి రైతులను ప్రభుత్వం ఆదుకోలేకపోయింది. ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వలేదు. ఈ క్రాఫ్ వ్యవస్థను నీరుగార్చేశారు అని ఆయన విమర్శించారు. అలాగే మిర్చికి క్వింటాల్కు 11,781 రూపాయి చెల్లిస్తామని మాట ఇచ్చారు. కానీ రైతుకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి, ఇవ్వలేదు. పొగాకు, మామిడి, ఉల్లి పంటలకు కూడా గిట్టుబాటు ధర ఇవ్వలేదు. ఇవన్నీ మానవ తప్పిదాలు, చంద్రబాబు పాలనలో సృష్టించినటువంటి విపత్తు ఇది అని జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా విమర్శించారు. అంతేకాకుండా వైసీపీ ప్రభుత్వ కాలంలో 54.55 లక్షల మంది రైతులకు 7,800 కోట్ల బీమా ఇచ్చాము. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం రైతులు నడ్డి విరిచింది అని ఆయన వ్యాఖ్యానించారు. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలకు అవునంటారా కాదంటారా కామెంట్ చేయండి. నమస్తే.